ఎలా ఉన్నారు? సో నేను చాలా రోజుల నుంచి కూడా లైవ్లోకి రావట్లేదు, ఎందుకంటే టైం లేకపోవడం వల్ల. సో సమయం చూసుకొని అప్పుడప్పుడు వస్తున్నాను. సో చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు, అన్న ఈ మధ్య లైవ్ వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి. సో ఓకే అండి, ఈ రోజు నుంచి కూడా నేను ఖచ్చితంగా ప్రతిరోజు ఒక్కొక్క లైవ్ వీడియోలో మీ ముందుంటాను. సో ఈరోజు మన టాపిక్ చూశారు కదా, ఈసారి గెలుపు పక్కానా అంటే ఇప్పుడే మీరు టైటిల్ చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈరోజు ఏంటంటే మన టాపిక్ పవన్ కళ్యాణ్ గారు ఈసారైనా గెలుస్తారా, ఈసారైనా గెలిచి ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టి అధ్యక్ష అంటారా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. తెలుగు రాష్ట్రాలే కాదు, దేశంలో కూడా పరిచయం అక్కర్లేని పేరు చెప్పొచ్చు. అశేషమైనటువంటి అభిమానం ఆయన సొంతం, అభిమానులు ఉండారు, లక్షల్లో ఆయన అభిమానులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు. సో అయినా కూడా ఆయన రాజకీయంగా ఆయన కల మాత్రం నెరవేరలేకపోతుంది. సో ఆయనకంటున్నటువంటి కల ఏంటంటే ఎమ్మెల్యే కావాలని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి ఆయన ఎదురు చూస్తూ ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు 2009లోనే ప్రజారాజ్యం పార్టీ ద్వారా ఏపీ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు. సో అప్పుడైతే ఆయన ఎమ్మెల్యేగా కన్సర్న్స్ అంటే ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేయలేదు. సో తర్వాత ఆయన జనసేన పార్టీ స్థాపించడం 2014లో రాష్ట్ర విభజన తర్వాత, అంటే ఇక్కడ దాదాపుగా చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి రాజకీయాలకు దూరంగా అవుతున్న సమయంలో ఆయన పార్టీ పెట్టుకోవడం జరిగింది. సో జనసేన పార్టీ పెట్టి 2014 ఎన్నికల్లో అయితే ఆయన పోటీకి దిగలేదు. అప్పుడున్నటువంటి టీడీపీ బీజేపీతో అలయన్స్ పెట్టుకొనేసేసి ఆయన వారికి సపోర్ట్ ఇచ్చి వారి కోసం ప్రచారం చేశారు. సో 2014లో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు నిలబడలేదు. సో అయితే 2019 వచ్చేసరికి ఆయన రాజకీయాల్లో ఎదగాలి, ఒక ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ఒక కృత నిశ్చయంతో, ఒక దృఢ సంకల్పంతో ఆయన పార్టీని కొంతమేర పటిష్టం చేయాలనే ఒక ఉద్దేశంతో ఆయన సినిమాలు రాజకీయాలు రెండూ చేస్తూనే వచ్చారు. సో సినిమా వచ్చేసేసి తనకి జీవితం లైఫ్ అంటూ చెప్పుకుంటూ, అంటే వ్యాపారాలు ఉన్నాయి చాలామందికి, వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్నారు, నాకు ఏ వ్యాపారాలు లేవు, నాకు సినిమానే ఒక జీవనోపాధి అన్న లెవెల్లో ఆయన చెప్పడం. సో సినిమాలు రాజకీయాలు రెండు చేయడం కూడా మనమైతే చూసాం. సో దాదాపుగా 2019 ఎన్నికలు వచ్చేసరికి ఆంధ్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ తన మార్క్ చూపించాలని చెప్పేసి ఒంటరిగా పోటీ చేయడం జరిగింది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా పోటీ చేసిన నియోజకవర్గాలు అప్పుడైతే 2019 ఎన్నికల్లో అయితే ఒంటరిగా ఆయన జనసేన తరపు నుంచి పోటీ చేసిన నియోజకవర్గాలు విశాఖపట్నం జిల్లా గాజువాక అయితే, తర్వాత గోదావరి జిల్లాలోని భీమవరం. ఈ రెండు నియోజకవర్గాలను ఆయన ఎమ్మెల్యేగా రెండు స్థానాల్లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే దురదృష్టవశాత్తు ఆయన రెండు స్థానాల్లో కూడా ఎమ్మెల్యేగా ఓడిపోవడం జరిగింది. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రావడం, సో అక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలే విజయం సాధించడం అన్నది జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే జనసేనకి అది ఒక గట్టి షాక్ అనొచ్చు. సో 2019 ఎన్నికల్లో అయితే రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ పోటీ చేసినా కూడా జనసేన పార్టీ గెలిచినటువంటి స్థానం ఒకే ఒకటి. 175 అసెంబ్లీ స్థానాల్లో ఒక్క స్థానం, అలాగే ఎంపీ 25 పార్లమెంట్ ఎంపీ స్థానాల్లో ఒక్క ఎంపీ స్థానం కూడా గెలవలేకపోయింది జనసేన పార్టీ. సో ఓట్లు అయితే చాలా వరకు చీల్చిందండి జనసేన పార్టీ 2019 ఎన్నికల్లో. టీడీపీ నేతలు చంద్రబాబు నాయుడుతో సహా అందరూ కూడా చెప్పే మాట ఏంటంటే 2019 ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేయకోకుండా ఉండింటే కనుక ఖచ్చితంగా టీడీపీని రెండవసారి అధికారంలోకి వచ్చేది అనే మాటలైతే చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. సో ప్రస్తుతానికైతే వీళ్ళందరూ కూడా జగన్ మళ్ళీ ముఖ్యమంత్రిగా కానీకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకూడదు అని చెప్పేసి ఒక సంకల్పంతో వీరందరూ కూడా పొత్తులు స్టార్ట్ అనేవి చేశారు. సో అలయన్స్గా మొత్తం బీజేపీ, జనసేన, టీడీపీ మూడు 2014 సీన్ రిపీట్ మళ్ళీ చేసే విధంగా వీరు అలయన్స్లు పెట్టుకొని ఎలక్షన్లకు వెళ్తూ ఉండడం జరిగింది. సో ఇక్కడైతే ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధినేతకు, జన సైనికులకు కూడా ఉన్నటువంటి ఒక ఆశ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగా చూసుకోవాలని చెప్పేసి. సో ఇక్కడ మనం చెప్పుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప స్టార్ హీరో, ఆయన అభిమానులకు విశేషమైనటువంటి అభిమానులు ఉన్నారు ఆయనకి, అట్లని ఆయన చెప్పుకుంటూ ఉంటారు. చెప్పుకోవడం కాదు, చాలామంది అభిమానులు కూడా ఆయనకు ఉన్నారు. సో చాలామంది యాక్టర్స్ అయితే కూడా, అంటే పవన్ కళ్యాణ్ గారు అంత అభిమానులు లేని యాక్టర్స్ అయితే కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. వారు కూడా గొప్ప నటుడే, వాళ్ళు గొప్ప యాక్టర్సే. సో వారు కూడా ఎమ్మెల్యేలుగా గెలవడం, మంత్రులుగా జరగడం, అంటే సినీ పరిశ్రమ నుంచి. ఇక్కడ మనం ఇంకొక విషయం గుర్తుపెట్టుకున్నామంటే ఏంటంటే, గుర్తు తెచ్చుకుంటే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో సినిమాలు, రాజకీయాలు చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే దాదాపుగా సినీ యాక్టర్స్ ఇక్కడ మన ఆంధ్ర రాజకీయాల్లో వారి ప్రభావాన్ని ఎప్పటికీ చూపిస్తూనే ఉంటారు. అన్న ఎన్టీఆర్ గారు చూపించినటువంటి దారిలో చాలామంది యాక్టర్స్ కూడా ఏపీ పాలిటిక్స్లోకి వచ్చారు. సో ఈ సందర్భంగా ఆంధ్ర పాలిటిక్స్లో ఉన్నటువంటి యాక్టర్స్ అంటే మన తెలుగు వాళ్ళు ఎవరెవరు రాజకీయాల్లో ఉన్నారు, ఎవరెవరు విజయం సాధించారనే అంశం కొంచెం తెలుసుకుందాం మనం. సో అట్లా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ సినిమా యాక్టర్ నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు, టీడీపీ పార్టీ నుంచి. సో ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు స్థానాల్లో కూడా ఆయన నిలబడి ఎమ్మెల్యే గెలవడం, 2-3 స్థానాల్లో అనేది కూడా సరికొత్త సంచలన రికార్డ్ అని అనొచ్చు. సో తర్వాత చూసుకున్నట్లయితే చాలామంది యాక్టర్స్, కోట శ్రీనివాసరావు గారు విజయవాడ తూర్పు నుంచి ఏదో ఎమ్మెల్యేగా అయ్యారు ఒక టైం. బీజేపీ నుంచి కోట శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఒక టైం గెలిచారు. సో అలాగే బాబు మోహన్ గారు ఆందోళన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా 2 సార్లు గెలవడం, తర్వాత ఆయన మంత్రిగా కూడా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్. సో ఇక అట్లే విజయశాంతి గారు మెదక్ ఎంపీగా గెలుపొందడం జరిగింది. సో అట్లాగే రోజా గారు నగరి నుంచి కూడా 2 సార్లు ఎమ్మెల్యే గెలిచి ప్రస్తుతం వైసీపీ క్యాబినెట్లో, జగన్ క్యాబినెట్లో మినిస్టర్గా ఉండడం. సో అట్లా మనం చూసుకుంటే చాలామంది యాక్టర్స్ మన తెలుగు రాష్ట్రాల్లో. శారద గారు తెనాలి ఎంపీగా ఆవిడ విజయం సాధించడం జరిగింది. సో అట్లాగే చిరంజీవి గారు తిరుపతి ఎమ్మెల్యేగా, సెంట్రల్ మినిస్టర్గా. సో రాజకీయాలు అంటే సినిమాలు రాజకీయాలు చాలా దగ్గర సంబంధంగా ఉంటాయి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే. సో అట్లే మనం చూసుకున్నట్లయితే ఇంకా మంది చాలామంది యాక్టర్స్, కర్ణాటకలో మండ్యా నుంచి సుమలత గారు ఎంపీగా ఇండిపెండెంట్గా విజయం సాధించడం. సో జయప్రద గారు యూపీ నుంచి ఎంపీగా 2-3 సార్లు గెలవడం, అలాగే జయసుధ గారు సికింద్రాబాద్ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించడం. సో ఇట్లా యాక్టర్స్ చాలామంది, మన తెలుగు యాక్టర్స్ చాలామంది కూడా రాజకీయాల్లో విజయం సాధించారు. సో అయితే ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, సో సారీ అండి కామెంట్లు పెడుతున్నారు, ఎవరో ఇక్కడ కామెంట్ పెట్టారు, అన్న కృష్ణ గారు కూడా ఎంపీగా గెలిచారు కాంగ్రెస్లో ఒక టైం. ఓకే అండి, నాకు మర్చిపోయాను. ఓకే, కృష్ణ గారు కూడా ఒకసారి కాంగ్రెస్ ఎంపీగా విజయం సాధించారు. Thank you so much అండి. పేరేది వీరు ప్రసాద్ గారు కామెంట్ పెట్టి గుర్తు చేసినందుకు చాలా thanks అండి. సో ఇంకొక కామెంట్ ఏదో వచ్చింది, అన్న కైకాల సత్యనారాయణ గారు ఎంపీగా గెలిచారు. ఓకే అండి, సత్యనారాయణ గారు కూడా ఎంపీగా గెలిచారు. సో యాక్టర్స్ చాలామంది కూడా ఉన్నారు కదా. సో ఇంకొక కామెంట్ వచ్చింది, జగ్గయ్య గారు ఎంపీగా గెలిచారు, జమున గారు ఎంపీగా గెలిచారు. ఓకే అండి, చాలామంది యాక్టర్స్ ఉన్నట్టున్నారు, నాకు కూడా తెలిసిన వాళ్ళని కొంతమందిని అయితే నేను చెప్పాను. సో చాలామంది ఉన్నారు యాక్టర్స్ అయితే. సో చాలామంది కామెంట్ పెట్టారు కదా, వాళ్ళందరికీ కూడా thank you so much అండి, నాకు తెలియని విషయాన్ని మీరు తెలియజేశారు. సో ఓకే అండి, కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. So చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, ఓకే రెస్పాండ్ అవుతున్నారు. సో ఇంక అట్లాగే మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఈసారి పిఠాపురంలో గెలుస్తారా అనే అంశం చాలా ఏపీ రాజకీయాల్లో చాలా చర్చనీయాంశంగా ఉందండి. సో మన నామినేషన్ వేసేదానికి ఆయన వెళ్ళినప్పుడు చూశాను ఏదో న్యూస్లో, ఏం జనాలండి, విపరీతమైనటువంటి జనాలు, అంత అవశేష జనవాహిని, ఒక జనసంద్రం అంటారు కదా, ఆ విశాఖపట్నంలో ఉండే సాగరమే ఇక్కడ జనసాగరంగా మారిందని నాకు అనిపించింది ఆ జనసంద్రాన్ని చూస్తే. ఆయన నామినేషన్ వేసేదానికి వెళ్ళినప్పుడు అంత విపరీతంగా ఉన్నారు అభిమానులు. సో అంత శక్తివంతంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందుతారా అన్నది చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఈసారి పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడడం జరిగింది. సో పిఠాపురం నియోజకవర్గం చూసుకుంటే కాపు సామాజిక వర్గం వారు చాలా ఎక్కువ మంది ఉంటారు, అంటే అధిక సంఖ్యలో ఉంటారని చెప్పేసి జనసేన నాయకులు చెప్తూ ఉంటారు.
మొత్తం అందరు కూడా చెప్పుకుంటూ ఉంటారు. జనసేన నాయకులతో పాటు అందరూ కూడా కాపు నియోజకవర్గం, కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంటారని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. సో ఇక్కడ వైసీపీ కూడా ఏం చేసిందంటే ఇక్కడ కాపు అభ్యర్థిని బరిలోకి దించడం జరిగింది. వంగా గీత గారు తెలుగు రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు అనుకుంటారు, చాలా మోస్ట్ సీనియర్ ఆవిడ, టీడీపీలో ఉన్నారు. సో అట్లా వంగ గీత గారు పోటీ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఇక్కడ వంగ గీత గారు గెలుస్తారా లేదా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో పిఠాపురం నియోజకవర్గం చూస్తే దాదాపుగా 2.5 లక్ష ఓట్లు పైన ఉన్నాయండి పిఠాపురం నియోజకవర్గంలో. సో ఈసారి అయితే ఎవరికి ఎక్కువ ఓట్లు పడతాయి అనే అంశమే చాలా ఆసక్తికరంగా ఉంది. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైవ్ చూసేవారందరికీ కూడా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, మీకు అందరికీ నచ్చుతాయి. సో అట్లాగే ఈరోజు వీడియోస్లో కూడా ఒక మంచి స్పెషల్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టాను. మన ఇండియాలో ఉన్నటువంటి ఉమెన్ లీడర్స్ గురించి తెలుసుకోవాలని చెప్పేసి, తెలియజేయాలని చెప్పేసి నాయకురాలు అనే ఒక టైటిల్తో ఒక ప్రోగ్రాం పెట్టాను. చూడండి, మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. సో అట్లాగే ఇంకే విషయం ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పిఠాపురంలో ఈసారి జనసేన తరపు నుంచి హేమా హేమీలైనటువంటి వారు ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పారు. సో ఎవరా అని చెప్పేసి చూస్తే అక్కడ ఐఫర్ ఆది గారు ఉన్నారు. తర్వాత ఈ జబర్దస్త్ టీం అంతా ఉంది కదా, ఆటో రమేష్, ఆటో నరేష్, మరి ఏదో నాకు తెలియదు, నేను ఆ జబర్దస్త్ చూడడం లేదు ఇప్పుడు ముందు చూస్తూ ఉంటే. సో అందులో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ఈసారి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని చెప్పేసి పిఠాపురంలో తిష్ట వేయడం జరిగింది. సో ఇటువంటి మూమెంట్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవకపోతే మాత్రం చాలా బాగుండదు అనుకుంటాను, అవమానభరితంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారికి. సో చూడాలి మరి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా విజయం సాధిస్తారా లేకంటే మళ్ళీ కూడా ఆయన ఓటం పాలవుతారా. సో కామెంట్స్ పెట్టారు కదా, అందరికి కూడా రెస్పాండ్ ఇస్తున్నాను. సో ఈసారి మనం చూద్దాం మరి, ఇప్పుడు కామెంట్స్ అయితే వచ్చాయి చాలా కూడా, ఒక్కొక్కటిగా చూద్దాం. సో ఇక్కడ నరేష్ హాయ్ అని పెట్టారు. హాయ్ అండి నరేష్ గారు మీకు. సో అలాగే ఇక్కడ మాధవి గారు హలో బ్రదర్ అని పెట్టారు. హలో అండి మాధవి గారు, హాయ్ మీకు కూడా. సో అట్లాగే ఇక్కడ పద్మశ్రీ గారు నమస్తే అన్న. నమస్తే అండి పద్మశ్రీ గారు, thank you so much comment పెట్టినందుకు. సో అలాగే ఇక్కడ ఇంకొకరు కామెంట్ పెడుతున్నారు, స్రవంతి అన్న రాజమండ్రిలో ఎవరు గెలుస్తారు? సో రాజమండ్రిలో ఎవరు గెలుస్తారని స్రవంతి గారు అడిగారు. సో ఓకేనండి, రాజమండ్రిలో మీరు ఎవరు గెలుస్తారన్నారు, ఎమ్మెల్యేనా ఎంపీ అని మీరు నాకేం చెప్పలేదు కదా. సో మీకు ఎవరు, మీ కామెంట్ కొంచెం పెట్టండి కరెక్ట్గా, అంటే అర్థమయ్యేట్టుగా పెట్టండి, ఎమ్మెల్యేనా ఎంపీనా? స్రవంతి గారు.
సరే, ఇక్కడ గోకుల్ మెసేజ్ పెట్టారు, హాయ్ అన్న అని చెప్పేసి. హాయ్ గోకుల్ అన్న, మీది ఏ ఊరు? భాగ్యలక్ష్మి. సో భాగ్యలక్ష్మి గారు కామెంట్ పెట్టారు ఏ ఊరు అని చెప్పేసి. మా ఊరు పులివెందుల అండి, కడప డిస్ట్రిక్ట్. సో స్రవంతి గారు మళ్ళీ ఇక్కడ పెట్టారు రాజమండ్రి ఎంపీ. ఓకే అండి, రాజమండ్రి ఎంపీగా ఎవరు గెలుస్తారని చెప్పేసి స్రవంతి గారు అడుగుతున్నారు. సో రాజమండ్రి ఎంపీగా అయితే ఈసారి నిద్ర వచ్చేస్తుంది బాబాయ్. పురంధేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన నేమ్ ఏదో ఒకటి ఉందండి, గూడూరి శ్రీనివాస్ గారు, గూడూరు శ్రీనివాస్ గారు. సో తర్వాత కాంగ్రెస్ నుంచి గిడుగు రుద్రరాజు గారు. సో మొత్తానికైతే చూసుకున్నట్లయితే రాజమండ్రి రాగమంజరి ఎవరు అంటే రాజమండ్రిలో విజయం సాధించే వాళ్ళు ఎవరు అంటే ఈసారి భారతీయ జనతా పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉండేట్టు కనిపిస్తూ ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.